Supreme Tea. Sup, sup, Supreme Charge.
నేడు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చాయి బీసీ సంఘాలు. బీసీ రిజర్వేషన్ల బిల్లు పైన అంటే జీవో పైన హైకోర్టు నిన్న స్టే విధించినటువంటి సంగతి మనకు తెలిసిందే. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు నోటిఫికేషన్ కూడా తాత్కాలికంగా ఆగిపోయింది. ఎలక్షన్ కమిషన్ దీనికి సంబంధించి నిన్న దాని యొక్క ప్రెస్ మీట్ను కూడా విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ల నిలుపుదలకు సంబంధించి ఇప్పటికే నాలుగు నుంచి ఆరు వారాల పాటు దీని యొక్క నోటిఫికేషన్ని పోస్ట్ పోన్ చేస్తున్నట్టు అంటే వాయిదా వేస్తున్నట్టు ప్రకటించిన తర్వాత ఒక్కసారిగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి బీసీ సంఘాలు నిన్న హైకోర్టు వద్దనే తీవ్ర ఆగ్రహ జ్వాలలు వ్యక్తపరిచారు. పూర్తిగా నోటికాడికి వచ్చినటువంటి కూడును లాగేసుకుంటున్నారంటూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆర్ కృష్ణయ్య, అదేవిధంగా తీన్మార్ మండలం లాంటి వాళ్ళు చాలామంది కూడా నిన్న ఈ యొక్క తీర్పు తర్వాత హైకోర్టు ఇచ్చినటువంటి ఈ యొక్క వాయిదా తర్వాత నోటిఫికేషన్ వాయిదా పడినటువంటి తర్వాత పూర్తి స్థాయిలో వారు ప్రభుత్వం పైన కొంత ఆగ్రహంతో ఉన్నారు. అదేవిధంగా ఇలాంటిది జరుగుతుందని చెప్పేస్తే ముందు కొన్ని సూచనలు చేశామంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ నేపథ్యంలో పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలైతే ఏకతాటిపైకి వచ్చినట్టు కనపడుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న పార్టీ ఆయన కూడా ఈరోజు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు. అలాగే ఆర్ కృష్ణయ్య కూడా ఈరోజు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు దక్కే వరకు పోరాటం ఆపేదే లేదంటూ కూడా బీసీ నాయకులు స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఈరోజు బంద్ అయితే కొనసాగుతుంది. రాష్ట్రంలో రవాణా, వాణిజ్య కార్యకలాపాలపైన దీని యొక్క ప్రభావం పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. హైకోర్టు విచారణ సమయంలో బీసీ సంఘాలు భారీగానే అక్కడికి తరలి వచ్చాయి. ఆర్ కృష్ణయ్యతో పాటుగా ఇతర నేతలు కోర్టు వద్దకు తరలి వచ్చారు. ఇక జీవో నెంబర్ నైన్ పైన కోర్టు స్టే విధించారని తీర్పు రావడంతో ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే చర్చ కొనసాగుతుంది. వెంటనే శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు నిన్న. దీంతో తెలంగాణ రాజకీయం మరోసారి ఆసక్తికరంగా మారింది. స్థానిక ఎన్నికల నిర్వహణ సందిగ్ధంలో పడ్డాయి ఇప్పుడు. అయితే బీసీలకు రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహిస్తామని కాంగ్రెస్ చెబుతోంది. ఈ నేపథ్యంలోనే హైకోర్టు తదుపరి విచారణ, ప్రభుత్వం తీసుకోబోయేటువంటి చర్యలు ఎలా ఉంటాయేమోనని ఇప్పుడు రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా బీసీ సంఘాల నేతలు, అదేవిధంగా బీసీ వర్గాలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఇది తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు ఒక్కసారిగా రాజకీయ మలుపు తిరిగింది. ఈ యొక్క అంశం అనేది బీసీ రాజకీయం ఇప్పుడు పూర్తి స్థాయిలో అన్ని పార్టీలలో కూడా బీసీ రిజర్వేషన్ బిల్లుకు సంబంధించినటువంటి రాజకీయం అయితే మరింత హీట్ను పెంచింది. దీనికి ప్రభుత్వం ఎలాంటి ముందడుగు వేస్తుంది, ఏ రకంగా ముందుకు వెళుతుంది, ఎట్లా దీన్ని ముందుకు తీసుకువెళుతుంది అనేది చూడాల్సిన పరిస్థితి ఉంది. మూడు మార్గాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఒకటి, ఈ యొక్క వాయిదా పర్వం పూర్తయిపోయే వరకు కోర్టు గైడ్ లైన్స్ ఇచ్చే వరకు వేచి చూడడం ఒకటి. అదేవిధంగా లేదంటే రెండు, గవర్నర్ వద్ద బిల్లుని సంతకం చేయించేలాగా చేసి తర్వాత బిల్లును పాస్ చేసుకోవడం ఇంకొకటి. లేదా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అక్కడ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ సంప్రదింపులు జరిపినటువంటి తర్వాత దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ రోజైతే తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. చాలా రోజుల తర్వాత తెలంగాణ బంద్ అనేటువంటి ఒక అంశం అయితే ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. బీసీ రిజర్వేషన్ బిల్లుకు సంబంధించి నెలకొన్నటువంటి ఈ యొక్క సందిగ్ధత నేపథ్యంలో బీసీ సంఘాల ముఖ్య నేతలందరూ కూడా ఈ యొక్క బంద్కు పిలుపునిచ్చారు. మరి బంద్ తర్వాత బంద్ ఎలా కొనసాగుతుంది, బంద్ తర్వాత బీసీ సంఘాల నేతలు ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు అనేది కూడా చూడాల్సి ఉంది.